కి దయానంద షేక్ బుర్హాన్ సద్గురు స్వాముల వారికి, మాతా శిలార్వి అమ్మగారికి, కరుణానంద మంచుకొండ పాపయ్య గారికి, మాతా రామకోటమ్మ అమ్మగారికి, పూర్ణానంద కర్ణాటి పాండ్రమ్మ అమ్మగారికి, సర్వగురు దేవులకు, సద్భక్తులకు జయ సద్గురు మహారాజుకి. ఇప్పుడు నాయనగారు ఏం చెప్పిండు? జతనముగా దాచి చదువుము. రతనాలు గుప్పిడిచి పెట్టిండ్రు ఇందాక గురువులు అందరూ ఆ రతనాలు గుప్పిడిచి పెట్టిండ్రు. మరి అందుకునే వాళ్ళు ఎవరో, అందుకోని వాళ్ళు ఎవరు? రతనాల విలువ తెలిసిన వాళ్ళు అందుకుంటారు, రతనాల విలువ తెలియని వాళ్ళు రాళ్ళు అనుకుంటారు. మరి ఆ విలువ ఎట్లా తెలవాలి? గురువు దగ్గర చేరితేనే, గురుబోధ గ్రహించితేనే, గురువు చెప్పినది వినాలి, విని మననం చేసుకోవాలి. మననం చేసుకున్న దాన్ని నితిధ్యాసలు ఉంచుకోవాలి. ఏముంది ఇవాళ విన్నాగా రేపు ఎందుకు అనుకోకూడదు. ఎప్పుడూ ఇంటనే ఉండాలి. ఎందుకంటే ఇన్నదానికి మరిసే గుణం ఉంది, తిన్నదానికి అరిగే గుణం ఉండి. రోజు మూడు సార్లు తింటలేము, పొద్దున్న తింటిమి అరిగిపోయాయి, మళ్ళీ ఇప్పుడు తింటిమి మళ్ళీ అరుగుతుంది, మళ్ళీ సాయంత్రం తింటాం. అట్లనే ఈయన వినేది కూడా ఏష్టపడకుండా ఎప్పుడైనా ఇంటనే ఉండాలి. గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. పరిపూర్ణ బోధ నెరుగని గురు శిష్యులు బోధ కొరకు కోర పనిబడున్. గురువర్యునొకరి మరలను హరివరమున పుట్టినట్టి ఆశిఖండికిని భార్య అయినట్టి అబల తండ్రికిని వరుల నిద్దరిని తేవలేమి అల్లుడు నేను ఒరియింతునని చెప్పి వనిత నంపినయట్టి ఆశిఖండికిని భార్య అయినట్టి అబల తండ్రికి. ఏమంటున్నంటే పరిపూర్ణ బోధ తెలవకుంటే, ఆ గురువు చెప్పకుంటే, ఆ గురువుకు తెలవకుంటే ఆ గురువును ఇడవాలి. ఇడవకుంటే దోషం. మరి పరిపూర్ణ గురువు చెప్పిండు, అచల బోధ మొత్తం చెప్పిండు, చెప్పినాక ఈడిస్తే దోషం. వాళ్ళను ఇడవకుంటే దోషము, వీరిని ఈడిస్తే దోషము. కా అందుకే పరిపూర్ణ బోధ తెలిసినాక ఇంకా వేరే గురువు దగ్గరికి పోవద్దు. పరిపూర్ణ బోధ అంటే ఇక అసలు అదే ఏమన్నారంటే పరిపూర్ణ మనటి పలుకే ఎరుకను బలు పక్షరముల ఎచ్చటగనినన్ తిరమై ఉన్నది గనుకను ఎరుకను బలు పాక్షరముల ఇక గట్టి పెట్టు, ఎవరికి తెలియదిది మూలగుట్టు. గురుమూర్తి కరుణ ఎరిగి తెరిపితి నేను, పరిపూర్ణ బోధాలో పరులు తెలిపెట్టి బోధ ఇక గట్టి పెట్టు, ఎవరికి తెలియదిది మూలగుట్టు. పరిపూర్ణం అనేది పలుక, ఎరుక అనేది అక్షరములు. చిన్నప్పుడు స్కూల్కి పోయినాం, ఆ ఆలోచన చూడుస్తున్నాం, మళ్ళీ పెట్టించుకున్నాం, మళ్ళీ వచ్చిన వచ్చినట్టు ఇది ఎట్లా చూడుస్తుర్రో ఈ ఎరుకను కూడా వదలాలని చెప్తున్నారు పెద్దలు. అమ్మో ఎరుకను వదిలితే సామాన్యమా అని అంటే బ్రహ్మమూలము జనని జనకులు, బ్రహ్మమూలము సతీయుసుతులు బాంధవులన్నల్, బ్రహ్మమూలము గుహము మేడలు, బ్రహ్మమూలము లోకమంతా బాగుగా వినుడి, భ్రమ లేకున్నా బట్ట బయలదీవు, పొట్టి మాటలు గావు ఆంచాలుడిగితే చాలు, పుట్టాడు గిట్టాడు ఇట్టి మూలము గంటే బాగుగా వినుడి, భ్రమ లేకున్నా బట్ట బయలిదీవు. అంటే ఈ భ్రమల వల్లనే మునిగిపోతున్నాం. నా ఇల్లు, నా సంసారం, నా పిల్లలు, నా సొమ్ము, నా గృహము, నాది నాది నాదని నాశనం అయ్యే అయితే తప్పట్లేదు. మరి నాది అన్నప్పుడు ఏది వస్తుంది అంట? పిల్లలు వస్తున్నారా, ఇల్లు వస్తుందా, బంగారం వస్తుందా, డబ్బు వస్తుందా, ఏది వస్తుంది? వచ్చినాడు తల్లి గర్భం నుంచి ఎట్లొచ్చినాం? ఏమి తేలే. పోయేనాడు ఏమి తే, ఎన్ని కోట్లున్నా ఎన్ని లక్షలున్నా కల వంటిదే. ఒక ఆయన రోడ్డు మీద పోతుంటే కోటి రూపాయలు దొరికినాయట. అమ్మ నాకు కోటి రూపాయలు దొరికినాయి, నేనేం చేయాలి ఏం చేయాలి, కొన్ని కొడుకు ఇస్తా, కొన్ని బిడ్డకి ఇస్తా, కొన్ని ఇంకెవరికి ఇస్తా, ఏం చేయాలి ఏం చేయాలి అనుకుంటుండు నిద్రలనే. దిగ్గునే ఎవరో వచ్చి ఇంక ఆఫీస్కి పోవాలి లే అంటారుగా లేచిండట. అయ్యో నా కోటి రూపాయలు నా కోటి రూపాయలు నా కోటి రూపాయలు అనుకుంటుండట. ఆ కోటి రూపాయలు ఉన్నాయా? ఇది కూడా ఆ కళ ఎంతో ఇది కూడా పెద్ద కళ అని ఈ కళను వదిలించుకోవాలంటే మనకు మన పూర్వజన్మ సుకృతం, మనకు సర్వ గురుదేవులు ఎంత మంచి అవకాశాన్ని ఇచ్చిర్రు, చాలా మంచి అవకాశాన్ని ఇచ్చిర్రు. వాళ్ళు చెప్పిన ప్రకారం మనం నడవాలి.
ఇష్టపడొద్దు, ఇని ఈ చెవులంగిని ఈ చెవులంగా వదలొద్దు. ఇన్నదాన్ని మననం చేసుకోవాలి, మననం చేసుకున్న దాన్ని నిధిధ్యాసలు ఉంచుకోవాలి. ఎట్లా అంటే ఆ గురువు ఏం చెప్తుండు, ఎన్ని చెప్పినా కానీ అసలు మనకు అంత తృప్తి, ఎన్ని ఇంటా ఉంటేనే బుద్ధి అయింది, ఇంటా ఉంటేనే బుద్ధి అయింది, ఇది నచ్చలేదు అనేది లేదు. నా మాటల సవినుమా సామాన్యం బనుచు చూడ జనదీ బోధన్ ప్రేమాతిశయమునంగని ఏ మారిది గురుని నోట వినవాలే సుమ్మి, నిత్యము చదువు కొనవాలే నమ్మి, నామరూప క్రియా నటనాలు కలిగిన దేమి వస్తువు దాని ఎటు నిల్వ నిలువాదు వినవాలే సుమ్మి, నిత్యము చదువు కొనవాలే నమ్మి. ఎప్పుడు కూడా ఇరవై నాలుగు గంటలు సంసారం మాయ మాయ మాయేనా. అప్పుడేమో ఆ మాయ, పెద్దవైనాకనో ఈ బో మోకాళ్ళ వంకర పోయి కాళ్ళ నొప్పులు అయ్యి చేతగాక తిరగలేక ఇప్పుడు ఇట్లా. అప్పుడు ఉంటే తిరిగితే అప్పుడు బాగుండగా, ఇప్పుడు ఇన్నా కానీ చెవులు ఇనరావు, కళ్ళు కాని రావు, పోదామంటే చేత కాదు. ఇప్పుడు నా పరిస్థితి అట్లే అయింది. అప్పుడేమో నలుగురు పిల్లలు, పెళ్ళిళ్ళు, మనవలు మనవరాళ్ళు, ఆ సంతోషంలో ఉన్నా. ఇప్పుడు పోదామంటే ఈ పరిస్థితి అయింది. కాబట్టి ఎవరైనా రేపు అన్నదానికి రూపం లేదు. కాబట్టి సాధ్యమైనంత వరకు తిరుగుతూనే ఉండాలి. గురువు దర్శన మాత్రము నా కూలిపోవును జన్మ బంధము, అరసి గురుని సరిష వలన అగములెల్లా వాయు నిజముగా మీకే మంచిది మంచిది, గురుభక్తినున్న మీకే మంచిది మంచిది. ప్రొద్దున నిద్దురలేచి వద్దకు ఏ తెంచి గురుని ఒద్దికత దర్శనము చేయుట బుద్ధిమంతుల మొదటి పని ఇది, మీకే మంచిది మంచిది, గురుభక్తినున్న మీకే మంచిది మంచిది. జై సద్గురు మహారాజ్ కి జై. నాకు ఈ అవకాశం ఇచ్చిన గురుదేవులకు పెద్దలకు అందరికీ ద్వాదశ నమస్కారాలు పెడుతుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై సద్గురు మహారాజ్ కి జై.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.